అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను సింగరేణి సంస్థ కొత్తగూడెంలోని ప్రకాశం స్టేడియంలో ఘనంగా నిర్వహించింది. ఈ వేడుకలకు సింగరేణి సంస్థ సీఎండీ ఎన్. బలరాం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తెలంగాణ రన్ను ప్రారంభించారు. తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద తెలంగాణ అమరవీరులకు ఘన నివాళులు అర్పించారు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. తదనంతరం తమ సందేశాన్ని అందించారు. ఉత్తమ సింగరేణిలుగా ఎంపికైన వారిని కుటుంబ సమేతంగా ఘనంగా సన్మానించి ప్రశంస పత్రాలను అందించారు.
ఎంతో ఘనంగా జరుపుకుంటున్న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొనడానికి విచ్చేసిన అతిథులు, గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘాల నాయకులు, కార్మికులు, వారి కుటుంబ సభ్యులు, ఉద్యోగులు, అధికారులు, స్థానిక ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు, media, print and electronic media ప్రతినిధులు, హాజరైన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం 6 దశాబ్దాల పాటు కొనసాగిన అలుపులేని పోరాటంలో తమ సర్వస్వం ధారపోసి ప్రాణత్యాగం చేసిన అమరవీరులకి మనందరి తరఫున ఘన నివాళులు అర్పిస్తున్నాను. మన సింగరేణి కార్మికులు కూడా రాష్ట్ర సాధన ఉద్యమంలో పాల్గొని తమ వంతు బాధ్యత నిర్వహించారు. ఈ సందర్భంగా మన సింగరేణిలో కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 29వ రాష్ట్రంగా ఏర్పడిన మన తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ అనేక రాష్ట్రాల కన్నా ముందు నిలబడుతుంది. తెలంగాణ కొంగు బంగారమైన మన సింగరేణి కూడా జాతీయ స్థాయిలో కాక అంతర్జాతీయ స్థాయిలో నిలబడడం కోసము రాష్ట్ర ప్రభుత్వ, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, మిగతా అధికారులు, ప్రజాప్రతినిధుల సహకారంతో మన సంస్థ ముందుకు వెళుతుంది. ఈ శుభ సందర్భంగా మన సింగరేణి భవిష్యత్తు గురించి, అభివృద్ధి గురించి, మనం ఇప్పుడు ఎదుర్కొంటున్న కొన్ని సవాళ్ళ గురించి, మన బాధ్యతల గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకున్నాను. మీ అందరికీ తెలుసు, మన సింగరేణి సంస్థ 6 జిల్లాల్లో, 12 ఏరియాల్లో, 39 గనుల్లో 41,000 మంది కార్మికులు, అలాగే 30,000 మంది అవుట్సోర్సింగ్ కార్మికులు కలిసి దాదాపు 70,000 మ్యాన్ పవర్ కలిగి ఉన్నాము. ఏడాదికి 70 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి చేసి రాష్ట్రంలో సహా మిగతా రాష్ట్రాల్లోని ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, దాంతోపాటు 20 పెద్ద విద్యుత్ సంస్థలకి, అలాగే మరో 2,000 చిన్న తరహా పరిశ్రమలకి మనం బొగ్గును అందిస్తున్నాము.
దాదాపు 136 సంవత్సరాలు మనం బొగ్గు తవ్వుతూ వస్తున్నాము. కాబట్టి సింగరేణికి లీజు కలిగి ఉన్న బొగ్గు బ్లాకులు, బొగ్గు నిల్వలు దాదాపు తగ్గిపోతూనే ఉన్నాయి. దానికోసం సింగరేణి సంస్థ అనేక కొత్త దారులను వెతుక్కోవాల్సి వస్తుంది. మనం సింగరేణి గోదావరి వ్యాలీ కోల్ఫీల్డ్ లో ఉన్న బ్లాకులు ఇప్పటికే అనేక తగ్గిపోయాయి. ఒకప్పుడు దాదాపు 66 అండర్ గ్రౌండ్ మైన్స్ ఉండి దాదాపు 1,00,000 మంది కార్మికులు ఉన్న సంస్థ ఈ బొగ్గు నిల్వలు తగ్గడం వల్ల, అలాగే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరగడం వల్ల మనం ఓపెన్ కాస్ట్ కి మారడం జరిగింది. ఓపెన్ కాస్ట్ లో కూడా దాదాపు మనకు ఇక్కడ పెద్ద గనులు లేకపోవడము, ఇక్కడ అన్ని జియోలాజికల్ డిస్టర్బెన్స్ లాంటి కండిషన్స్ మన గోదావరి వ్యాలీ ఫీల్డ్ ఉండడం వల్ల మనము ఉన్న బ్లాకులని అభివృద్ధి పరుస్తూ, అలాగే అండర్ గ్రౌండ్ మైన్లని ఓపెన్ కాస్ట్ గా మారుస్తూ ముందుకు వెళ్తున్నాము. ఇప్పుడు ఉన్న దాదాపు 100 మిలియన్ టన్నుల బొగ్గు డిమాండ్ మనకుంది ఈ మన దక్షిణాది రాష్ట్రాల్లో. ఇప్పటికి మనము 70 మిలియన్ల టన్నుల బొగ్గును మాత్రమే ఉత్పత్తి చేస్తున్నాము. ఇంకో 30 మిలియన్ బొగ్గుని మనము ఇంకా దీనికి అదనంగా చేర్చాల్సి ఉంది. దీనికోసము మనం అనేక రకాలుగా అటు సంస్థ యాజమాన్యం ఉన్నత స్థాయి నుంచి డైరెక్టర్ లెవెల్ వరకు, ప్రాజెక్ట్ ప్లానింగ్ విభాగము, మిగతా విభాగాలన్నీ కూడా ఇక్కడ ఉన్న నిల్వల్ని, ఇక్కడ ఉన్న మరింత ఉత్పత్తి చేసి దాదాపు 70-80 మిలియన్ యాడ్ చేయాలని చూస్తున్నాము. ఈ ఆర్థిక సంవత్సరానికి 2025-26 సంబంధించి 76 మిలియన్ల లక్ష్యాన్ని మనము నిర్దేశించుకున్నాము. దీనిలో 72 మిలియన్ల టన్ను బొగ్గు, 72 మిలియన్ల టన్నుల బొగ్గుని మనం గోదావరి వ్యాలీ కోల్ఫీల్డ్ నుంచి, మన సింగరేణి సంస్థ నుంచి, అలాగే 4 మిలియన్ టన్నుల బొగ్గుని నైని సంస్థ నుంచి మనము ఈసారి ఉత్పత్తి చేయాలని నిర్దేశించాము. ఖచ్చితంగా ఇప్పటికే ఒక గొప్ప విషయం ఏంటంటే ఈ ఏడాది మనము నైని బొగ్గు గని ప్రారంభించుకోవడము, అలాగే ఇక్కడున్న వీకేఓసి కూడా వచ్చే 2 రోజుల లోపు ఇక్కడ నుంచి బొగ్గు ఉత్పత్తి స్టార్ట్ కాబోతుంది. అలాగే జేకేఓసి మనం ఎల్లందు ఏరియా కూడా ఇంకో ఓసి, పూసపల్లి ఓసి, మనం రొంపోడు అనే ఓసి ప్రారంభించుకోతున్నాము. అలాగే వచ్చే ఆగస్టు సెప్టెంబర్ నాటికి గోరెటి ఓసిని కూడా మనం ప్రారంభించుకోబోతున్నాము. దాంతో పాటు మహావీర్ కానీ మిగతా చోట్ల కూడా బొగ్గుని ఉత్పత్తి చేసి 76 మిలియన్ల టన్నుని మనం సాధించే ప్రయత్నంలో ప్రతి ఒక్కరము one family, one vision, one mission గా ముందుకు వెళ్తున్నాము. కాకపోతే సింగరేణి సంస్థ నుంచి కార్మికులకి, అధికారులకి కావలసిన అన్ని వసతులు కల్పించడంలో, సంక్షేమంలో సింగరేణి సంస్థ ఎంతో ముందుంది. మీకు అందరికీ తెలిసిందే, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంతో పోలిస్తే కానీ అటు పోలిటితో పోలిస్తే కానీ మన కార్మికులకి, అధికారులకి అనేక సంక్షేమ పథకాలు మనం ప్రవేశపెడుతున్నాము. కానీ ఉత్పత్తి ఉత్పాదకాల విషయంలో వచ్చేస్తే మనము అనేక వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి అనేక షవల్స్, డంపర్స్, పెద్ద మిషనరీ కొంటున్నాము. కానీ యూటిలైజేషన్ కి వచ్చే వరకు 60-70% మించడం లేదు. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. ఇది కార్మికులకు తెలుసు, కార్మిక నాయకులకు తెలుసు, అధికారులకు అందరికీ తెలుసు. మళ్ళీ దీనిలో ఎందుకు మనము ప్రగతి సాధించలేకపోతున్నాము? దీన్ని మనము అందరము మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. మనం చాలాసార్లు మనము ప్రాతినిధ్య గుర్తింపు సంఘాలతో మాట్లాడితే అందరూ ఒప్పుకుంటారు, అధికారులు ఒప్పుకుంటారు, మేనేజర్ ఒప్పుకుంటారు, జిఎం, ఏరియా జిఎం ఒప్పుకుంటారు, కార్పొరేట్ ఒప్పుకుంటారు. కాకపోతే దీన్ని సాధించడంలో మనము గట్టిగా చెప్పలేకపోతున్నామా, లేకుంటే గట్టిగా మానిటరింగ్ సిస్టమ్ అనేది లేదా అనే క్వశ్చన్ ఉత్పన్నమవుతుంది. దీన్ని ఛేదించాలి. ఖచ్చితంగా ఛేదించినప్పుడే మనము కావాల్సిన ఉత్పత్తిని, అలాగే మనము బొగ్గు ఉత్పత్తి చేసే ఖర్చుని తగ్గించుకోవచ్చు. మీకు అందరికీ తెలిసే అండర్ గ్రౌండ్ లో దాదాపు 3-4 గంటల కంటే మించి పని చేయట్లేదు షిఫ్ట్కి. మొత్తం 24 గంటల్లో 12 గంటల కంటే ఎక్కువ పని చేయలేకపోతున్నారు. అలాగే ఓపెన్ కాస్ట్ లో మన మిషనరీ 12 నుంచి 14 గంటల కంటే ఎక్కువ పని చేస్తున్నారు, పని చేయలేకపోతున్నారు. మళ్ళీ మనము ఈ ప్రొడక్షన్ డేలో జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్లో మళ్ళీ కొద్ది ఇన్సెంటివ్ కావాలా, లేకుంటే అక్కడనే మనము టిఫిన్ భోజనం అరేంజ్ చేయమంటే కూడా దాన్ని కూడా సంస్థ ముందుండి అవన్నీ సదుపాయాలు కలుగజేస్తున్నాము. మరి చూస్తే మనము 14-15 లక్షల ఓబీ ప్రతిరోజు తీసుకుంటే కంపెనీ నిర్దేశించిన 2,25,000 క్యూబిక్ మీటర్ల ఓబీ తీయలేకపోతున్నాము. దాంట్లో కూడా 75-80% మాత్రమే ఉంది. సో ఆ తర్వాత మనము E6, E7 ఆఫీసర్లతో అందరితో మనం మాట్లాడాము. మొన్న 2 రోజుల క్రితమే మనం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అందరూ అధికారులు, అందరూ అసోసియేషన్ ప్రతినిధులతో మాట్లాడాము. ఈ విధంగా సింగరేణిలో ప్రతి ఒక్కరిని వారి బాధ్యతని గుర్తు చేస్తూ వారి యొక్క అధికారం, వారి యొక్క రైట్స్ ప్లస్ రెస్పాన్సిబిలిటీని గుర్తు చేస్తూ అందరినీ కలుపుకుంటూ మనం ముందుకు వెళ్తున్నాము. ఖచ్చితంగా నేను కోరేది ఏంటంటే ప్రతి ఒక్కరు ఒక కంపెనీ యొక్క దృక్పథాన్ని, నేపథ్యాన్ని, మన బాధ్యతని అలవర్చుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. దాంతోపాటు ముఖ్యంగా కార్మికులు కానీ ఉద్యోగులు కానీ కావాల్సిన మెడికల్ ఫెసిలిటీస్ కోసము మనం ఇప్పటికే రామగుండము హాస్పిటల్ని, ఏరియా ఐడెంటిఫై చేసేసి అక్కడ కావాల్సిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నెలకొల్పాలని ఇప్పటికే మనము క్యాథ్లాబ్ కోసము ప్రయత్నిస్తున్నాము. ఆ ప్రయత్నం వచ్చే 1-2 నెలల్లో సాకారమై ఒక మొదటిగా కంపెనీ లెవెల్లో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నెలకొల్పబోతున్నాము. తర్వాత కొత్తగూడెం మెయిన్ హాస్పిటల్ కూడా మనము సూపర్ స్పెషాలిటీ లెవెల్కి తీసుకెళ్ళబోతున్నాము. దాంతోపాటు ఈ మధ్యనే మీకు అందరికీ తెలిసిన ఒక కమిటీ వేసాము, హైదరాబాద్ కూడా హాస్పిటల్ నెలకొల్పే అంశాన్ని పరిశీలించాలని. ఈ విధంగా.